Telugu టెలివిజన్కు దక్కిన మలయాళీ వరం అని పలువురితో పలుమార్లు పొగిడించేసుకున్న ఎక్స్పీరియన్స్ anchor సుమాది. టీవీల్లో యాంకరింగ్ అయినా, సినిమా ఈవెంట్లో హోస్టింగ్ అయినా suma మాట తీరు అందరినీ కట్టిపడేస్తుంది. అందుకే టాప్ anchor అయిపోయిన ఈమె రీసెంట్గా విన్నర్ మూవీలో ఐటమ్ సాంగ్ పాడి సింగర్ అవతారం కూడా ఎత్తేసింది. ఇప్పుడు suma క్రేజ్ అంతా ఇంతగా కాకుండా చాలా పెరిగిపోయింది. ఇప్పటికే కొన్ని బ్రాండ్లకు ప్రచారం చేస్తున్న సుమాకు ఇప్పుడు రిబ్బన్ కటింగ్ పిలుపులు కూడా వస్తున్నాయి. అదేనండి, షాపులు, మాల్స్ ఓపెనింగ్లకు అనమాట. తాజాగా హైదరాబాద్లో ఓ స్టూడియో saloon ప్రారంభం ఈ anchor చేతుల మీదుగానే జరిగింది. తనదైన చీరకట్టు స్టైలింగ్తో చూడముచ్చటగా కనిపించింది suma. మరోవైపు సుమను చూసేందుకు, ఆమెతో కలిసి ఫోటోలు దిగేందుకు ఫాలోయర్స్ తెగ ట్రై చేసేయడం, పోటీ పడిపోవడం విశేషం. షాప్ ఓపెనింగ్ మాత్రమే అనుకోవడానికి లేదు. anchor గా ఉన్న బ్యూటీకి ఇలాంటి అవకాశాలు రావడం, క్రేజ్ సంపాదించుకోవడం చాలా అరుదైన విషయం. suma టాలెంట్ చూస్తే ఈ రేంజ్ ఇంకా పెరిగిపోయినా ఆశ్చర్యం లేదని అనిపిస్తుంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.